నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పిని, అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచున్నాను. నేను ఆది నుండి రహస్యంగా మాట్లాడిన వ్యక్తిని కాను. నేను అనాది నుండి మాట్లాడుతూనే ఉన్నాను. బహిరంగంగా మీరు ఎప్పుడైనా సరే ఒక స్వరం విన్నారంటే ఆ దేవుని స్వరమే అనుకున్నారంటే ఆ స్వరం నాదే అన్నాడు ఆయన. నేను ఒక పర్టికులర్గా ఆ ప్లేస్లో నేను ఉన్నాను. అక్కడి నుంచి వచ్చాం. ఎందుకు వచ్చామంటే ప్రభువుకు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపారు. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు కనపడుతున్నారు. పంపబడిన వ్యక్తి, పంపిన ఇద్దరు వ్యక్తులు. పంపింది ఎవరు? తండ్రిన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. ఇద్దరు కలిసి కుమారుడైన యేసుక్రీస్తు వారిని మన కొరకు పంపాడు. ఎవరు ఈయన అంటే, ఒకప్పుడు నేను దేవుని సన్నిధిలో నిత్యము ఆనందించుచున్న వ్యక్తిని, తండ్రి రొమ్మును ఆనుకున్న వ్యక్తిని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ పరిశుద్ధ స్థలాన్ని విడిచిపెట్టుకొని యేసు ప్రభు వారు ఈ లోకానికి శరీర రీతిగా మన కొరకు వచ్చాడు.